అందరికీ నమస్కారం. సింహరాశి వారికి మరో 2 రోజుల్లో 3 పెద్ద శుభవార్తలు వినబోతున్నారు. జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ముఖ్యంగా ఈ సింహరాశిలో పుట్టిన వారు మిఠాయిలు పంచిపెట్టేటటువంటి 3 మహత్తరమైన శుభవార్తలను అందుకోబోతున్నారు. ఈ శుభవార్తలు మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయాన్ని ప్రారంభించబోతున్నాయని చెప్పవచ్చు. మీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది. ఇంట్లో ధనవర్షం కురవబోతోంది. ఇప్పటి వరకు మూసుకుపోయి ఉన్నటువంటి ధనద్వారాలు తెరుచుకోబోతున్నాయి. అదృష్టం మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చి మీ తలుపు తట్టబోతుంది. మీరు ఊహించని ఉన్నత శిఖరాలను అధిరోహించబోతున్నారని చెప్పవచ్చు. మీ ప్రతి అడుగులో విజయం దాగి ఉంటుంది. మీ ప్రతి ఆలోచన కార్యరూపం దాల్చనుంది. అలాగే ఈ సింహరాశి వారు ఏ శక్తివంతమైన పరిహారాలు ఆచరించడం వలన వారికి ఇంకా మరిన్ని శుభ ఫలితాలు పొందే అవకాశాలు ఉంటాయి కూడా ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు మనం వివరంగా క్షుణ్ణంగా అర్థం చేసుకుందాం. కాబట్టి వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినే ప్రయత్నం చేయండి. అప్పుడే మేము మీకేం చెప్తున్నామో పరిపూర్ణంగా అర్థమవుతుంది. అలాగే జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. చాలా మందికి ఉన్న ఒక పెద్ద అపోహ ఏమిటంటే, సింహరాశి అనగానే వాళ్ళకి విపరీతమైన కోపం ఉంటుంది, పొగరు ఉంటుంది, వాళ్ళు అసలు ఎవరి మాట వినరు అని అనుకుంటారు. కానీ అది పూర్తిగా తప్పే. సింహరాశి అంటే ఒక లాయల్టీ, ఒక విశ్వసనీయత. వాళ్ళలో సింహ లగ్నం కానివ్వండి, సింహరాశి కానివ్వండి, వారికి ఉదార స్వభావం, దానగుణం చాలా ఎక్కువగా ఉంటుంది. భక్తి ఎక్కువగా ఉంటుంది. వాళ్ళ మనసు చాలా సున్నితంగా ఉంటుంది. పైకి గంభీరంగా కనిపిస్తారు, కానీ వీరి స్వభావం మాత్రం చాలా సున్నితంగా ఉంటుంది. అయితే వీరికి గత కొంతకాలంగా ప్రతిదీ కఠినమైన యుద్ధంగా ఉండడం, ఏ పని మొదలుపెట్టినా పూర్తి కాకపోవడం, నిరంతరం ఆటంకాలు, ఇబ్బందులు, అనవసరమైన గొడవలు, చాలా చిరాకుగా ఉండడం జరుగుతున్నాయి. కానీ ఇప్పుడు ఆ గ్రహస్థితి చాలా అద్భుతంగా ఉండబోతోంది. మీకు చాలా ఉపశమనం, ప్రశాంతత వస్తుందని చెప్పవచ్చు. ఇన్నాళ్లు పడిన కష్టానికి ఒక తెర పడుతుంది. ఇక్కడ చాలా వరకు మీ మానసిక ఒత్తిడి, స్ట్రెస్ అనేది తగ్గిపోతుంది. బీపీ లెవెల్స్ ఎక్కువగా ఉన్నటువంటి వారికి కూడా ఇప్పుడున్న గ్రహస్థితి వలన అది అదుపులోకి రానుంది. కాకపోతే వీళ్ళకి ఏమిటంటే ప్రతి దానిలో ఒక ప్రత్యేకత, అంటే యూనిక్ కావాలి. అందరిలా గుంపులో గోవిందగా ఉండడం వీరికి అసలు ఇష్టం ఉండదు. ఏదైనా భిన్నంగా, ప్రత్యేకంగా ఉండాలని కోరుకుంటారు. సింహం అంటే అడవిలో ఎప్పుడూ సింహమే, అదే రాజు.
అది ఎప్పుడు కూడా మందలో కలవదు. సింహరాశి అంటే రాశి చక్రంలో 5వ రాశి. అత్యంత ప్రాముఖ్యతను ఇది సంతరించుకుంది. ఈ రాశికి అధిపతి గ్రహరాజైన రవి అంటే సూర్య భగవానుడు. సూర్య భగవానుడి యొక్క తేజస్సు, శక్తి, అధికారం, అనుగ్రహం ఈ రాశి వారి మీద పుష్కలంగా ఉంటుంది. ఆ సూర్య భగవానుడి యొక్క అపారమైన ఆశీర్వాదం వలన వీరికి జీవితంలో చాలా వరకు కూడా అదృష్టం అనేది వెన్నంటే ఉంటుంది. అయితే వీరి జాతక పరంగా గమనిస్తే వీరికి వచ్చే కష్టాలు కూడా చాలా తీవ్రంగానే, గట్టిగానే వస్తూ ఉంటాయి. ఎంతటి కఠినమైన కష్టాలు ఎదురైనప్పటికీ వీరి మీద ఆ సూర్యుని యొక్క అనుగ్రహం బలంగా ఉండడం వలన ఆ సమస్యలు వీరిని పెద్దగా ఏమీ చేయలేవు, ఇబ్బంది పెట్టలేవని కూడా మనం నిస్సందేహంగా చెప్పుకోవచ్చు. జీవితం వీరిని ఎన్నిసార్లు కింద పడేసినా అంతకు రెట్టింపైన పట్టుదలతో సింహంలాగా మళ్ళీ పైకి లేస్తారు. పడి లేవడం, మళ్ళీ పడినా తిరిగి రెట్టించిన వేగంతో లేవడం అనేది వీరి జీవితంలో ఒక భాగంలా ఉంటుంది. ఈ అనుభవాలే వారిని కాలంతో పాటు రాటు తేలేలా ఒక వజ్రంలా మారుస్తాయి. భవిష్యత్తులో ఎదురయ్యే ఎలాంటి కఠినమైన కష్టాన్నైనా సరే తట్టుకునే అమోఘమైన శక్తి, ధైర్యం వీరికుంటాయి. వీరి జీవితాన్ని చూస్తే ఎవరైనా స్ఫూర్తి పొందాల్సిందే. వీరి జీవితంలో కష్టానికి అదృష్టానికి మధ్య ఒక విచిత్రమైన విడదీయరాని సంబంధం ఉంటుంది. ఒకవైపు కష్టాలను వీరిని పరీక్షిస్తున్నా మరోవైపు అదృష్టం వీరిని నీడలా వెంటుంటుంది. అందుకే వీరు ఎంతటి క్లిష్ట పరిస్థితుల్లో చిక్కుకున్నా ఏదో ఒక రూపంలో దైవిక సహాయం అంది అద్భుతంగా ఆ సమస్యల నుండి సురక్షితంగా ఒంటరిగా బయటపడగలుగుతారు. ఆ భగవంతుడే వీరి చేయి పట్టుకొని నడిపిస్తారని చెప్పవచ్చు. ఈ సింహరాశి వారి జీవితంలో ఎదురయ్యే కష్టాలు కూడా ఆషామాషిగా ఉండవు. కష్టాలు లేని మనిషి అంటూ ఈ భూమి మీద ఎవరూ ఉండరు, ఇది వాస్తవం. కానీ సింహరాశి వ్యక్తులకు వచ్చే కష్టాలు ఎక్కువనే చెప్పాలి. మానసికపరమైన కష్టాలను కూడా వీరు ధీటుగా ఎదుర్కోగలరు. ఎన్నో రకాలుగా వీళ్ళు కింద పడి దెబ్బలు తిని మళ్ళీ పైకి లేచినటువంటి గొప్పతనం వీరిలో ఉంటుంది. ఈ క్లిష్ట పరిస్థితులు రావడానికి ప్రధాన కారణం బయటవారు కాదు, వారి చుట్టూ ఉన్న మనుషులే. ఈ సింహరాశి వారి జీవితంలో పాఠాలు నేర్చుకున్న దానికన్నా తమ చుట్టూ ఉన్నవారే, తాము నమ్మిన వారే వీరికి గుణపాఠాలు ఎక్కువగా నేర్పించారు. ఇవే వీరి జీవితంలో మరింత జాగ్రత్తగా, దృఢంగా ఉండేలా చేశాయి. అందుకే ఇప్పుడు ప్రతి అడుగు ఆచి తూచి వేయాలి. సింహం ఏ విధంగా అయితే అడవికి రారాజుగా వెలుగొందుతుందో ఈ రాశివారు కూడా తాము ఉన్న చోట అలాగే రాజులాగే బ్రతకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటారు. నాయకత్వం వహించడం అనేది వీరికి పుట్టుకతో వచ్చినటువంటి గొప్ప వరం.
10 మందిలో ఉన్నా కూడా ప్రత్యేకంగా కేంద్ర బిందువుగా కనిపించాలనేది వీరి తపన. అందరినీ ఒక సరైన మార్గంలో నడిపించాలనే బలమైన ఆకాంక్ష వీరిలో ఎప్పుడూ ఉంటాయి. ఎందుకంటే సింహానికి ఉన్నటువంటి అపారమైన ధైర్యం కానీ, సింహానికి ఉన్నటువంటి అద్భుతమైన తెలివితేటలు కానీ, అలాగే సింహానికి ఉన్నటువంటి సహజమైన గర్వము, టీవీ, ఆ నడకలో పొగరు వంటి లక్షణాలు ప్రతిదీ కూడా సింహంలో చాలా గొప్ప లక్షణాలు ఉంటాయి. అన్నిటికీ మించి సింహంలో ధైర్యం ఉంటుంది చూడండి, అది అమోఘం. ఎక్కడా కూడా సింహం వెనకడుగు వేయకుండా అడుగులకు ముందుకు వేయడమే తప్ప వెనక్కి తగ్గడం అనేది సింహం అనే దానిలో ఉండదు. అదేవిధంగా ఈ రాశి వ్యక్తులు చాలా ధైర్యవంతులు. ఎన్నో రకాలైనటువంటి మంచి లక్షణాలు వీరి సొంతమని చెప్పవచ్చు. వీరి దగ్గర పొగరు, అహంకారం, గర్వం, అందం, ముక్కుసూటితనం, తీవ్రమైన కోపం వంటి లక్షణాలను గనక మనం పోల్చుకుంటే ఇవి అడవిలోని సింహాలకు ఏమాత్రం కూడా తక్కువ కాదనిపిస్తుంది. అయితే నిజానికి ఈ సింహరాశి వారిలో ఆ పొగరే వారికి అందమని చెప్పవచ్చు. ఎందుకంటే ఎలా ఉన్నా సరే, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా సరే ఎవరి ముందు చేయి చాచడానికి, తల వంచడానికి వీరు అసలు ఇష్టపడరు. అలాగే సింహరాశిలో జన్మించినటువంటి పురుషులు కావచ్చు, స్త్రీలు కావచ్చు, ఎక్కడ ఏ విషయంలోనూ కూడా అసలు తగ్గరు. ఆఖరికి సింహరాశిలో పుట్టినటువంటి చిన్న పిల్లలు కూడా సింహం పిల్లల్లాగే ఎంతో ధైర్యంగా, చురుకుగా ఉంటారు. ఇలా ప్రతి లక్షణం కూడా వారికి వారి రక్తంలోనే, వారి జన్మాంతంలోనే ఉంటుంది. అన్ని రకాలైనటువంటి ధైర్యం, పొగరు ప్రతిదీ కూడా ఈ సింహరాశి వారికి సహజంగానే అబ్బుతాయి. ఏదైనా ఒక పెద్ద సమస్య ఎదురైనప్పుడు పక్కకు తప్పుకోవడం లేదా పారిపోవడం వీరికి నచ్చదు. ఏ సమస్యను కూడా ముందుండి పరిష్కరించి పూర్తి బాధ్యతను తమ భుజాలపై వేసుకుంటారు. అందుకే కుటుంబంలో కానీ, స్నేహితుల బృందంలో కానీ, అలాగే వారు పనిచేసే కార్యాలయంలో కావచ్చు, లేదా 10 మందిలో ఎక్కడైనా కావచ్చు, అందరూ వీరిపైనే ఎక్కువగా ఆధారపడతారు. వీరి మాటకు తిరుగుండదు. వీరిలో రాజసం ఉట్టిపడుతుంది. వీరి నిర్ణయానికి తిరుగుండదు. వీరి మాటలతోనే అందరినీ ఆకట్టుకుంటారు. క్రమశిక్షణ విషయంలో వీరు అస్సలు రాజీపడరు. ఇది వీరి విజయానికి పునాదిగా చెప్పవచ్చు. సమయపాలన పాటించడం, ఆరోగ్య సంరక్షణ, తాము చేసే పనిలో అత్యున్నత నాణ్యతను పాటించడం వంటి విషయాలను అధిక ప్రాధాన్యతగా చూస్తారు. ఈ గొప్ప లక్షణాలే వీరిని విజయానికి మరింత దగ్గర చేస్తాయి. వీరి జీవనశైలి ఎంతో పద్ధతిగా, ఒక ప్రణాళికాబద్ధంగా ఇతరులకు ఆదర్శంగా ఉంటుంది. అయితే నిరంతరం అభివృద్ధి సాధించాలనే బలమైన తపన ఒక్కోసారి వీరిని మానసిక ప్రశాంతతకు కూడా దూరం చేస్తుంది. విశ్రాంతి లేకుండా రాత్రింబవళ్లు శ్రమించడం వలన కుటుంబంలో ప్రాణ స్నేహితులతో గడపాల్సిన అమూల్యమైన సమయాన్ని కూడా వీరు కోల్పోతారు. ఈ విషయంలో మీరు కాస్త జాగ్రత్త వహించడం పనికి మరియు వ్యక్తిగత జీవితానికి మధ్య సమతుల్యం పాటించడం చాలా అవసరం. అలాగే ఈ సింహరాశి వారు మేము జీవితంలో ఒక మంచి గొప్ప స్థాయికి వెళ్ళాలి, అందరికన్నా ఉన్నతంగా ఎదగాలి అనేటటువంటి ఒక బలమైన తపన, తాపత్రయంతో ఉంటారు. అందుకోసం ఎంత కష్టపడ్డానికైనా సరే వెనకాడరు. ఆ కష్టాన్ని కూడా ఇష్టంగా భావిస్తారు. వారి లక్ష్యం కోసం వారు ఎంతటి శ్రమనైనా ఓర్చుకుంటారు. మేము జీవితంలో బాగా సంపాదించాలి, మాకు డబ్బు అనేది చాలా అవసరం, అలాగే మాకు బాగా సంపద కావాలి అని కోరుకుంటారు. మా కుటుంబం మేము ఎప్పుడూ కూడా సంతోషంగా, ఆరోగ్యం, ఐశ్వర్యంతో ఉండాలి. మా కుటుంబాన్ని కంటికి రెప్పలా చూసుకోవాలి. మేము ఎంత కష్టపడ్డా నా కుటుంబం ఆనందంగా ఉండాలి. వారి శ్రేయస్సు, సంతోషం మరియు అవసరాలను ఎంతో శ్రద్ధగా చూసుకోవాలి. వారి ఆరోగ్యానికి అవసరమైన ప్రతి సహాయం అందించాలని బలంగా ఆకాంక్షిస్తారు. మేము ఎలా ఉన్నా సరే మా కుటుంబం బాగుండాలి, నలుగురిలో గర్వంగా ఉండాలి, గర్వంగా చెప్పుకోవాలనే భావన వీరిలో ఎక్కువగా ఉంటుంది. ఫలానా వారు అంటే సమాజంలో ఒక మంచి పేరు ప్రతిష్టలు, ఒక ఉన్నతమైన హోదా, గౌరవం, ఒక మంచి స్టేటస్ ఉండాలి అని బలంగా కోరుకునేటటువంటి వ్యక్తులలో ఈ సింహరాశి వారు ఒకరని చెప్పవచ్చు. ఈ కోరికలే వారిని ముందుకు నడిపించే ఇంధనంలా పనిచేస్తాయి. వీరి జీవితంలో చిన్న వయసు నుండి కూడా డబ్బుకు సంబంధించినటువంటి తీవ్రమైన ఇబ్బందులు కానివ్వండి, పరిస్థితులు సృష్టించినటువంటి బాధలు కానివ్వండి, కొన్నైతే దగ్గర మనుషులు సృష్టించినటువంటి బాధలు, నమ్మిన వారు చేసినటువంటి అవమానాలు అనేవి గట్టిగా వీరి గుండెకు బాణాల్లా తగిలాయని చెప్పవచ్చు. ఆ గాయాలు అంత సులభంగా మానవు. అలాంటి బాధాకరమైన అనుభవాల వలనే ఈ సింహరాశి వారి జీవితంలో మనిషికి ఎంతైనా సరే డబ్బు అనేది ఒక ఉన్నత స్థాయిలో ఉండాలని నిర్ణయించుకుంటారు. కాబట్టి అలాంటి డబ్బును మనం కష్టపడి సంపాదించాలని నిర్ణయం తీసుకుంటారు. ఏదైనా సరే ప్రతిదీ కూడా మనం డబ్బుతో శాసించగలం, ఏదైనా కొనగలం. కొండ మీద కోతునైనా సరే తీసుకొచ్చేటటువంటి శక్తి ఒక డబ్బుకు మాత్రమే ఉందని బలంగా భావిస్తారు. అందుకే వీళ్ళు అలాంటి హుందాతనం మాకు కావాలి అని కోరుకుంటారు. మనల్ని అవమానించిన వారి ఎదుట మనం దర్జాగా గర్వంగా నిలబడాలి అనే స్టేటస్ని పెంచుకోవడానికి వీరు ప్రయత్నం చేస్తూ ఉంటారు. వీరు చిన్న వయసులో ఎదుర్కొన్న ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందుల వల్లే ఇవాళ రోజున వాళ్ళు అంత స్ట్రాంగ్గా మంచి మనుషుల్లాగా తయారయ్యారు. అలాగే అంతటి పట్టుదలతో ధనాన్ని కూడా సంపాదిస్తారు. ఒక మాటలో చెప్పాలంటే వీరి జీవితంలో 30 సంవత్సరాలు వచ్చినప్పటి నుండి కూడా ఒక అద్భుతమైన మార్పు మొదలవుతుంది. వీరి యొక్క ప్లానింగ్ కానీ, వీరి ప్రణాళిక కానీ, ఇన్నేళ్లుగా వీరు చేసిన కష్టానికి తగినటువంటి అసలైన ప్రతిఫలం కూడా ఈ వయసు నుండి వీరికి రావడం ప్రారంభమవుతుంది.
అప్పటి నుండి వీరు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం ఉండదు. అయితే వీరిలో ఆవేశం కూడా కాస్త ఎక్కువే ఉంటుంది. ఇది సూర్యుడి ప్రభావం. అంటే సింహం గర్జించినట్టు వీరికి కోపం వస్తే ఆపడం ఎవరి తరం కాదు. చాలాసార్లు ఆవేశంలో తీసుకున్న నిర్ణయాల వలన అనేక సార్లు భారీగా నష్టపోవడం జరిగింది. అనవసరమైన చిక్కులను తామే కొని తెచ్చుకొని బాధపడుతూ ఉంటారు. వీరు తమ కోపాన్ని కనుక అదుపులో ఉంచుకుంటే విజయం వీరి సొంతమవుతుంది. ఇతరుల బాధ్యతలను కూడా, కష్టాలను కూడా తమగా భావించి అనవసరంగా నెత్తన వేసుకుంటారు. సహాయం చేయాలనే మంచి మనసుతో చేసినప్పటికీ చివరికి అది వారికి భారంగానే అవుతుంది. మానసికంగా, ఆర్థికంగా కూడా బాధపడాల్సే వస్తుంది. అభిమానం వేరు, దురాభిమానం వేరు అని గ్రహించి ఎవరికి ఎంతవరకు సహాయం చేయాలో అంతవరకే చేసి నడుచుకోవాల్సిన బాధ్యత ఎంతో అవసరం. అయితే మీ వ్యక్తిగత జీవితంలో మూడో వ్యక్తి యొక్క జోక్యం వల్ల మీ జీవిత భాగస్వామితో అపోహలు కానీ లేదా ప్రేమ జీవితంలోని విభేదాలు కానీ వచ్చే ప్రమాదం ఉంది. ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. బయట వారి మాటలు విని మీ ఆప్తులను అపార్థం చేసుకోవద్దు. ఇది మీరు ప్రధానంగా గమనించుకోవాల్సినటువంటి విషయం. ఇక పరిహారాల విషయానికి వస్తే మీరు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని కానీ, ఆంజనేయ స్వామిని కానీ లేదా నరసింహస్వామిని కానీ ఆరాధన చేసుకోవడం చాలా మంచి ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా మంగళవారం రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అష్టకం పఠించడం వలన కుజదోషాలు తొలగి ధన సంబంధిత గొడవలు తగ్గుముఖం పడతాయి. ఈ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉంటే అంతా మంచి జరుగుతుంది. మీరు నిత్యం చేయవలసినటువంటి మరో ముఖ్యమైన ఆరాధన అమ్మవారి యొక్క ఆరాధన మరియు దత్తాత్రేయుడి యొక్క ఆరాధన. ఈ రెండు ఆరాధనలు మీరు ఎంత ఎక్కువగా చేస్తే అంత లాభదాయకంగా, సంతోషంగా ఉంటుంది. మీ జీవితంలో విజయం అనేది తప్పకుండా వరిస్తుంది. అమ్మవారి కరుణ ఆశీస్సులు మిమ్మల్ని అన్ని కష్టాల నుండి గట్టెక్కిస్తాయి. ఇక వీలైనప్పుడల్లా శివాలయానికి వెళ్ళి శివార్చన లేదా రుద్రాభిషేకం చేయడం వలన మీకు మంచి శుభ ఫలితాలు అందుతాయి. అంతేకాకుండా మీరు మరిన్ని శుభ ఫలితాలను పొందడానికి మీ రాశ్యాధిపతి అయినటువంటి రవి అనుగ్రహం కావాలి. ప్రతిరోజు ఉదయాన్నే స్నానం చేసి మంచినీటిని చేతిలోకి తీసుకుని సూర్యునికి అర్ఘ్యం ఇవ్వడం మర్చిపోకండి. ఇక సింహరాశి గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి జై శ్రీరామ్ అని చిన్న కామెంట్ చేయండి. ధన్యవాదములు.